మరిది గారు చేసినందుకు బాధగానే ఉంటుందండి, కానీ విజయకి ఏం లేకపోవడం ఏంటి? నాకు రాసింది ఉంది కదా, అది విజయది కాదా?
లేదు లక్ష్మి, ఇప్పటికే మా కోసం నువ్వు చాలా చేశావు. అయినా విజయ నిన్ను అమ్మలా కాదు కదా, పిన్నిలా కూడా చూడదు.
పిల్లలు తల్లిదండ్రులు ప్రేమించినా ప్రేమించకపోయినా తల్లిదండ్రులు పిల్లల్ని ఎప్పుడూ ప్రేమిస్తూనే ఉంటారండి.
అది కాదు లక్ష్మి.
విజయ్ నన్ను కన్నతల్లిలా చూడకపోయినా తను నా కన్న బిడ్డేనండి. మీరు రాసిందే కాదు, నా పుట్టింటోళ్ళు రాసింది కూడా విజయకే ఇచ్చేస్తాను.
జీవితంలో నా నోటితో నిన్ను అమ్మ అని పిలవను.
అయ్యో, ఏంటమ్మా ఇది?
నా మీద మీకు ఇంత ప్రేమ ఉందని తెలియక నా మాటలతో మిమ్మల్ని చాలా బాధ పెట్టాను. నన్ను క్షమించండి.